నమస్కారం. ఉదయం 11 గంటలకి ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు,
ఫోటోగ్రాఫర్ గారు కదిలిస్తున్నారు.
జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, మూడు పార్టీలు శాసనసభ్యులందరం కూడా ఆ సమావేశానికి అటెండ్ అయ్యాం. సమావేశంలో ఎన్డీఏ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మూడు పార్టీలు శాసనసభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
సార్, నేను మళ్ళీ మాట్లాడతా, ఒక్క నిమిషం, మళ్ళీ మాట్లాడతా.
ఏదైతే ఏకగ్రీవంగా శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నిక చేసినటువంటి తీర్మానాన్ని ఇప్పుడే గవర్నర్ గారికి అందజేసి
సునీల్ అన్న, ఆ కెమెరాలో బ్యాగ్లో ఉన్న కెమెరాలో ఇంకో చిప్ ఉంటుంది,
ఏమి?
తీసుకురా. ఇది మంది కాదు, అయిపోయింది.
మీరు వెంటనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించమని చెప్పి మూడు పార్టీల నాయకులు వెళ్ళి కలిసాం. ఆయన తొందరగానే ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానిస్తామని చెప్పి మా ముగ్గురితో కూడా చెప్పిన విషయం మీ అందరికీ తెలియజేస్తాం.
మీడియాతో మాట్లాడిన.
ఓకే.